కృష్ణారెడ్డి తలుపులు తెరిచి బయటకు వచ్చేసరికి ఉదయం సూర్యుడు అర్ధంలో నుంచి తొంగి చూస్తున్నట్టు అతని ఇంటి చుట్టూ వెలుగు వచ్చింది. ఇది కృష్ణపురం అనే చిన్న గ్రామం. ఇక్కడ పెద్దగా బస్సులు రాకపోకలు, సెల్ఫోన్ సిగ్నల్ సరిగ్గా ఉండదు. కాని మనుషుల్లో శ్రద్ధ, ప్రేమ గట్టిగా ఉంటాయి. గ్రామం చివర ఉన్న పోలేరు అమ్మవారి గుడి గ్రామానికి పచ్చదనం, భక్తి రెండూ అందిస్తూ ఉంటుంది. ఈ ఊరికి కొన్ని శతాబ్దాల చరిత్ర ఉంది. ఊరి మధ్యలో ఉన్న మర్రి చెట్టు నెత్తిన తాటిపూసలు వేలాడుతూ కనిపిస్తాయి. కాని ఓ నిబంధన ఉంది. అలాంటి చెట్టు నీడ కింద సూర్యాస్తమయానికి తర్వాత ఎవరూ ఉండకూడదు. కృష్ణపురం ప్రజలు చాలా సంప్రదాయాలు పాటిస్తారు. పిల్లలు అమ్మవారిని పూజించి పాకశాలకి వెళ్తారు. శ్రావణ మాసంలో అమ్మవారికి బోనాలు, గంగరెద్దు వంటివి ప్రదర్శిస్తారు. ఆ రోజున ఊరంతా పండగ వాతావరణంతో నిండిపోతుంది. కాని గ్రామ పెద్దలు ఎప్పుడూ ఒకటే చెబుతారు, అయ్యా, మర్రిచెట్టు దగ్గరికి రాత్రిళ్ళు పోకూడదు. అక్కడ ఏదో వింత జరుగుతుంది. ఊర్లో వెంకటరామయ్య అనే వృద్ధుడు ఉంటాడు. అతను చెబుతుంటాడు,
మా తాతగారు చెప్పేవారు, ఆ చెట్టు కింద ఏదో మర్మం దాగి ఉంది. ముఖ్యంగా అమావాస్య సూర్యాస్తమయం సమయం తరువాత ఆ చెట్టు దగ్గరకు వెళ్ళకూడదు అని.
ఒకరోజు గ్రామానికి హైదరాబాద్ నుంచి నాగరాజు కుటుంబం వచ్చింది. అతని భార్య సీత, కుమార్తె లావణ్య, కొడుకు చిన్ని వాళ్లంతా తాతయ్య వదిలిన ఇల్లు సంరక్షించడానికి వచ్చారు. నాగరాజు టెక్నాలజీ నమ్మేవాడు, మూఢనమ్మకాలకు విలువ ఇవ్వడు. ఒక రాత్రి లావణ్య ఇంటర్నెట్ సిగ్నల్ కోసం చూస్తూ మొబైల్ చేత పట్టుకుని చెట్టు కిందకి వెళుతుంది. ఆమె వెళ్ళాక వెనక్కి తిరిగి రాలేదు. తర్వాత రోజు గ్రామంలో వింతలు మొదలయ్యాయి. చిన్ని ఎప్పుడూ నవ్వేవాడు, కాని ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంటున్నాడు. రాత్రిళ్ళు అతడు నిద్రలో మాట్లాడుతున్నాడు.
ఆవిడ వస్తుంది, చెట్టు నుండి ఆవిడ వస్తుంది.
ఇంట్లో కప్పల కీచకీచలు, గోడలపై నీటి చారలు, చిన్నవాడి గదిలో ఉండని స్త్రీ నవ్వులు, వీటన్ని నాగరాజు చూసి వివేకాన్ని కోల్పోతాడు. గ్రామ పెద్ద ఒక పెద్ద ఆవిడ ఒక రాత్రి నాగరాజు ఇంటికి వచ్చి అసలు గుట్టును చెబుతుంది.
నూట యాభై సంవత్సరాల క్రితం కృష్ణపురం అప్పట్లో చాలా చిన్న గ్రామం. విద్యలు పెద్దగా లేవు. భయాల మధ్య జీవించే రోజులు. అయితే గ్రామంలో ఓ యువతి ఉండేది. ఆమె పేరు Sridevi. Sridevi ఆ ఊరిలో జన్మించిన పేద కుటుంబానికి చెందినది. ఆమె తండ్రి ఒక బడుగు రైతు, కాని అమ్మవారి పటిష్ట భక్తుడు. Sridevi చూడడానికి చాలా అందంగా ఉండేది. పెద్ద చూపులు, నాజూకైన మొహం, స్వచ్ఛమైన మనసు. ఆమెకి సంగీతం అంటే ప్రేమ.
అయితే Sridevi ని ఊరంతా ఒక పద్ధతి కోణంలో చూసేది. ఒక పేదవాడి కూతురు కావాల్సినట్టు ఉండకూడదు, తల ఎత్తి చూసి పని చేయకూడదు. ఒకరోజు ఊర్లోకి ఓ బహుశక్తివంతుడైన తాంత్రికుడు వచ్చాడు. పేరు అగ్నికేసి. అతను గ్రామానికి ఎప్పుడూ తెలియని శక్తుల గురించి బోధించేవాడు. అతనికి గ్రామ పెద్దలు ఆశ్రయమిచ్చారు. అతడు శక్తివంతుడు, మన ఊరిని భూతప్రేతాల నుండి కాపాడగలడు అని. అయితే అగ్నికేసి ధ్యేయం వేరు. అతనికి Sridevi మీద మనసు పడింది. ఆమె స్వరంలో ఉన్న శక్తిని పసిగట్టాడు. ఆమెలో దేవతా శక్తి ఉందని అతని తాంత్రిక గ్రంథాల ద్వారా తెలుసుకున్నాడు. ఒక అంధకార రాత్రి, వర్షం పడుతున్న వేళ Sridevi ని గుడి దగ్గర నిదానంగా పలకరించాడు. నువ్వు గానం చేసే వేళ అంబికా స్వరం వినిపిస్తోంది. నీలో దివ్యశక్తి ఉంది Sridevi, నీ శక్తిని నేను పరిపూర్ణంగా చేయగలను. అయితే Sridevi తిరస్కరించింది. అతని తంత్రమీద నమ్మకం లేకపోయింది. కాని అదే ఆమె జీవితాన్ని మారుస్తుంది. ఒకరోజు రాత్రి ఆమె గానం చేస్తున్న వేళ అగ్నికేసి తన తంత్ర విద్యతో ఆమెను తన గుహలోకి ఎత్తుకెళ్లాడు. అక్కడ తాంబూలాలతో, తాంత్రిక రేఖలతో, ఆహుతులతో నిండిన ఒక మంత్రగుహలో ఆమెను బలివ్వాలని నిర్ణయించాడు. అతడు ఓ శక్తివంతమైన దెయ్యాన్ని పిలిచాడు, అగ్నిజ్వాలా దేవత అనే శక్తిని. కాని ఆ తంత్రం తప్పుగా జరిగిపోయింది. ఆ Deyyam Sridevi శరీరంలోకి ప్రవేశించి Sridevi ఆత్మను హరించింది. అప్పుడు ఆ Deyyam తాంత్రికుడిపై దాడి చేసింది. తాంత్రికుడు భయంతో గుహ నుండి పారిపోయాడు. కాని ఆ రోజు ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. మరుసటి రోజు ఉదయం తాంత్రికుడు గ్రామంలో శవమై కనిపించాడు. ప్రజలలో భయం మొదలైంది. వారు అమ్మవారిని ఆశ్రయించారు. గ్రామాన్ని రక్షించమని ఒక హోమం నిర్వహించారు. హోమం జరుగుతున్న సమయంలో అందరూ ఒక్కసారిగా స్పృహ కోల్పోయారు. ఆ సమయంలో హోమం నుండి అమ్మవారి శాంతి స్వరూపం వెలువడింది. తరువాత అమ్మవారు గుహ దగ్గర అగ్నిజ్వాల Deyyam ఎదుట ప్రత్యక్షమయ్యారు. అమ్మవారి నుండి వచ్చిన తేజస్సుతో ఆ Deyyam క్షీణించిపోయింది. కాని అది పూర్తిగా అంతమవలేదు. ఎందుకంటే ఆ Deyyam శక్తులు చనిపోయిన Sridevi శరీరంలో మిగిలిపోయాయి. మరుసటి రోజు గ్రామస్తులు Sridevi శరీరాన్ని ఒక మర్రి చెట్టు కింద పూడ్చిపెట్టారు. అప్పటినుంచి ఆ చెట్టు దగ్గరకు సూర్యాస్తమయం తరువాత ఎవరు వెళ్లకూడదనే నిబంధన పెట్టారు. కాని ఒక అపశృతి జరిగింది. మీ అమ్మాయి అమావాస్య రాత్రి ఆ చెట్టు దగ్గరకు వెళ్ళింది. అగ్నిజ్వాల దెయ్యానికి సమాధి నుండి బయటకు రావడానికి ఒక స్వచ్ఛమైన ప్రాణం కలిగిన శరీరం అవసరం. ఇప్పుడు జరిగిన సంఘటనలు అన్నీ అలానే కనిపిస్తున్నాయి. ప్రజలందరూ అమ్మవారి మీద నమ్మకముంచి ఉన్నారు. వారు గ్రామాన్ని రక్షిస్తారని.
ప్రజలు ఒక హోమం నిర్వహించారు.
మర్రిచెట్టు దగ్గర వాతావరణం ఒక్కసారిగా భయంకరంగా మారిపోయింది. చుట్టూ అంధకారం ముసురుకుంది. ఆ చీకటి మరింతగా గామైపోతూ ప్రజల గుండెల్లో దడ పుట్టించింది. చెట్టు చుట్టూ పక్షులు గట్టిగా కేకలు వేస్తూ అల్లకల్లోలంగా ఎగురుతున్నాయి. గ్రామం మొత్తం మీద ఆ అంధకారం వ్యాపించింది. ప్రజలు భయంతో వణికిపోతున్నా హోమం మాత్రం ఆగలేదు. ఆ సమయంలో ఆ మర్రిచెట్టు నుండి అగ్నిజ్వాల Deyyam బయటకొచ్చింది. దాని రూపం మరింత భయంకరంగా ఉంది. చీకటి మబ్బుల మధ్య నుంచి అంధకారం నిండిన రూపంతో ఆ Deyyam ఒక్కో అడుగుతో భూమి కంపిస్తుంది. గాలి గర్జించింది. వెలుగు మాయమవుతుంది. ప్రజలు తట్టుకోలేక ఒక్కొక్కరు ప్రాణభయంతో పరుగులు తీశారు. Deyyam హోమం దగ్గరికి చేరిన క్షణం భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. అది అమ్మవారి గుడి తలుపు తాకగానే ఒక్కసారిగా ఓ దివ్యమైన ఎద్దు గర్జిస్తూ దెయ్యాన్ని ఢీకొట్టింది. అక్కడి నుంచే ఒక విపరీతమైన యుద్ధం ప్రారంభమైంది. ఎద్దు గర్జనలు, Deyyam అరుపులు, భూమి కంపిస్తున్న శబ్దం మధ్య ఆ రాత్రి గ్రామం ఒక నరకంలా మారిపోయింది. ఎద్దు తన కొమ్ములతో దెయ్యంపై దాడి చేస్తుంది. Deyyam పొడవైన జుట్టును విసురుతూ ఎద్దును కట్టేయాలని ప్రయత్నిస్తుంది. కాని ఎద్దు యొక్క దివ్యకాంతి ఆ జుట్టును దహనం చేస్తుంది. Deyyam ఆగ్రహంతో గాల్లో ఎగురుతుంది. మెరుపుల్లాంటి అరుపుతో భూమి కంపిస్తుంది. ఎద్దు దెయ్యంతో యుద్ధం చేస్తూ చివరికి బలహీనమై నేలపై పడిపోతుంది. ఆ సమయంలో ఆకాశం చీల్చినట్లుగా గర్జన వినిపిస్తుంది. ఆకస్మికంగా అమ్మవారు ఆగ్రహరూపంలో ప్రత్యక్షమై తన త్రిశూలాన్ని గాల్లో ఎగరేస్తారు. అది మెరుపులా ఎగిరి దూరంగా నిలిచిన మర్రిచెట్టును తాకుతుంది. ఆ మర్రిచెట్టు క్రింద చాలా ఏళ్లుగా దాగి ఉన్న Sridevi శవం చెట్టును త్రిశూలం తాకగానే చెట్టు అగ్నికుండలా మండిపోతుంది. అమ్మవారి ముందు ఆ Deyyam నిలవలేకపోయింది. అమ్మవారు తన శక్తితో ఆ దెయ్యాన్ని అంతం చేస్తున్నారు. ఆ శక్తికి ఆ Deyyam మంటల్లో మండిపోతుంది. ఆ Deyyam అరుపులుతో గ్రామం వణుకుపోతుంది. చివరగా Deyyam అరుపులు గాలిలో కలిసి మాయమైపోతాయి. నాగరాజు కూతురు లావణ్య ఆ Deyyam అంధకారం నుండి బయటపడుతుంది. కాని ఆమె స్పృహలో లేదు. గ్రామంలో ఉన్న అంధకారం మాయమావి వెలుగు వస్తుంది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.